Hi hello, welcome back to Inti Vindhu. ఈరోజైతే మీకోసం సూపర్ రెసిపీతో వచ్చేసాను. ఇవాళ మీకోసం నేను కమ్మని బీరకాయ పప్పు రెసిపీతో వచ్చేసాను. అరే ఇందులో ఏముంది, అందరు చేసేదే కదా అని అనుకుంటున్నారా? ఈ రెసిపీ నార్త్ కర్ణాటక వారి బీరకాయ పప్పు రెసిపీ అండి. ఉల్లిపాయ వెల్లుల్లి తినని వారికి చాలా బాగా నచ్చేస్తుందండి. అలాగే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇందులో కందిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను పెసరపప్పుతో చేస్తున్నానండి. పప్పుని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందులోనే కప్పుకి సరిపడా వాటర్ పోసి పక్కన పెట్టేయాలి. పప్పుని కనీసం 30 నిమిషాల వరకు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక 3 వరకు లేత బీరకాయల్ని తీసుకోవాలి. ముందుగా బీరకాయ చెక్కు అంతా తీసేసేయాలి. ఆ తర్వాత ఈ వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, బీరకాయ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న సైజ్ కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక 10 వరకు పచ్చిమిర్చిని తీసుకొని కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త పసుపుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. చూసారు కదా, పప్పుని ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇదే స్పూన్ సహాయంతో ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది పప్పు అనేది. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కాస్త ఉప్పుని యాడ్ చేసుకుందాం. మనం రుచికి సరిపడా ఉప్పుని వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పైనుంచి కాస్త కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పోపుని రెడీ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత కాస్త మినపప్పును వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసి కలిపేయండి. అంతేనండి, నార్త్ కర్ణాటక బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. అంతేనండి, మన బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. నిజానికి ఈ పప్పు కమ్మని పప్పు. అన్నిట్లోనూ చింతపండు, కారం వేసుకొని తింటామండి. ఈ విధంగా ఒకసారి మీ ఇంట్లో కూడా బీరకాయ పప్పుని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.